మనం నిలబడకుండా ఇట్లా అందరం పట్టుకుందాం. నువ్వు కాక ఇద్దరు ఇట్లా దళితులకు, బీసీ దళిత నాయకులు, బీసీ నాయకులకు ఈరోజు ఈ ప్రాంగణంలో, ఈ మహా ప్రాంగణంలో స్థలం ఇచ్చి మా జాతికి, మా మహనీయులకు గుర్తు తెచ్చిన మహనీయుడు మాజీ ఎమ్మెల్యే కొట్రికే వెంకటశెట్టి గారి కుటుంబానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ కొట్రిక హరికిషన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెంకటశెట్టి
ఈరోజు నాగభూషణం శెట్టి కుమారుడు ఫణిరాజు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొండపేట పాతపేట స్కూల్లో తన స్కూల్లో సొంతంగా కొట్రిక హరికిషన్ గారే దిమ్మె కట్టించి అక్కడ సావిత్రిబాయి పూలే విగ్రహం పెడితే మళ్ళా తన సొంత స్థలంలో, తన జేజినాయన స్థలంలో కూడా ఇక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమానికి తన వంతు సహకారాన్ని అందించి స్థలదాత అయినందుకు మేము మా దళిత జాతి బీసీల మందరము ఈ మహనీయుడు మాజీ ఎమ్మెల్యే గారికి తల వంచి నమస్కరిస్తూ ఆయన కోసం ఒక నిమిషం పాటు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
పనింది, వెళ్ళొస్తాను.
ఈ విధంగా అందరూ వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై పూలే.
ఇప్పుడు ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, తర్వాత నాగన్న గారు, భూమా నాగన్న గారు తన ఘాటైన రెండు మాటల్ని ఆయన దిట్టా మాటల్లో దిట్టా ఒక రెండు మాటలు మా జాతి గురించి తెలియజేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
రాలే నారాజ్, నారాజ్. మాట్లాడాల్సిందే. మన అంబేద్కర్ గారికి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు గురువులు.
మరి అదేవిధంగా అంబేద్కర్కి గురువులైనటువంటి వీళ్ళ విగ్రహాలు ఎంతో కష్టపడి మన ఆర్ఈ నాగరాజు గారు అందరిని పట్టుబట్టి ఈ విగ్రహాలని నిలపడం జరిగింది. అదేవిధంగా ఈ విగ్రహాలకి చాలామంది హెడ్ మాస్టర్ టీచర్ హెడ్ మాస్టర్ కృషి అయితేనేం, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ అక్క మద్దమ్మ గారు అయితేనేం, అదేవిధంగా మరి వీళ్ళందరూ కృషితో మళ్ళీ నాగరాజు గారు ఎక్కువ కృషి చేసి నిర్మించడం జరిగింది. ఈ కృషిలో నాగరాజుకు బాగా కృతజ్ఞతలు చెప్పాలి. మరి ఆమె స్త్రీలకు చదువు చెప్పే దాంట్లో గురువు ఆమె సావిత్రిబాయి పూలే. ఆమెను ప్రోత్సహించినటువంటి జ్యోతిరావు పూలే గారు మరి ఆమె సొంతం ఇంటినే బడిగా చేర్చి స్త్రీలకు హక్కులు కావాలని ఎన్నో రకరకాలుగా విధ విధాలుగా ఆమెకు చదువులు నేర్చుకొని స్త్రీలు ముందుకు ప్రోత్సహించి చదువులు నేర్పినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే మన జయంతి జరిగిపోయింది. మరి అదేవిధంగా మరి ఈ నెల అంతా కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి, అక్కడక్కడ విగ్రహాలు పెట్టడం చేయడము. కాబట్టి వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని సావిత్రిబాయి పూలేలాగా స్త్రీలు ప్రతి ఒక్క తల్లి నేర్చుకొని మరి చదువులో అందరిని ప్రోత్సహించి ముందుకు రావాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా జ్యోతిరావు పూలే గారు ఎంతో ప్రోత్సహించి ముందుకు తీసుకున్నటువంటి మహానుభావుడు. ఈ మహానుభావునికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆర్య నాగరాజు గారు ఎక్కువ కృషి పట్టుదల కలిగిన వ్యక్తి. మరి ఆ నాగరాజు గారికి ఇంకా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లాస్ట్ ఓట్ ఆఫ్ థ్యాంక్స్తో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఎవరైనా మాట్లాడుతుంటే మాట్లాడవచ్చు.
ఏం లేదు.
ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ బాలికల పాఠశాలలు, మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలలు ఉన్నాయి. డోన్లో అంబేద్కర్ బాలికల పాఠశాల అక్కడ ఉంది, మోడల్ స్కూల్ దగ్గర. ఈడ గవర్నమెంట్ ఆసుపత్రి పక్కన సావిత్రిబాయి పూలే బాలికల పాఠశాల, అంబేద్కర్ జ్యోతిరావు పూలే పాఠశాల అని చెప్పి పేరు పెట్టారు. ఎందుకు ఆ విద్యాలయంలో ఆ ఉపాధ్యాయులు కానీ, అక్కడ ఉన్న యజమాన్యం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ పేర్లు అయితే పెట్టినారు కానీ వాళ్ళ